Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఫిష్ ఫ్రై అండి. గుమ్మగుమ్మలాడుతూ ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇలా చేశారంటే మనకు చూస్తుంటేనే నోరూరించేలాగా కనిపిస్తూ ఉంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఇలాగ చేశారంటే ఫిష్ అంటే ఇష్టం లేని వారికి ఇలాగా ఈ ప్రాసెస్లో చేసి పెట్టండి, ఫిష్ ఫ్రైని ఎంతో ఇష్టంగా తింటారు. ఇలాగ కొత్తగా ట్రై చేశారంటే అందరికీ కూడా నచ్చుతుంది. మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ ఒక చిన్న మిక్సీ జార్ తీసుకుని దీంట్లోకి కొన్ని ధనియాలు అలాగే కొన్ని మెంతులను వేస్తున్నాను. వీటితో పాటు కొన్ని మిరియాలను కూడా యాడ్ చేస్తున్నాను. అలాగే కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, అలాగే వీటితో పాటు ఒక పది పన్నెండు వరకు కూడా వెల్లుల్లిని, కొన్ని లవంగాలు, అలాగే ఒక రెండు వరకు కూడా ఎలాచీని వేసి, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు కూడా ఒక రెండు ముక్కలు వేసానండి. వేసుకుని ఇప్పుడు వీటన్నిటిని కూడా మనం చక్కగా గ్రైండ్ చేసుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగ మనం రెడీ చేసుకుని ఒక బౌల్లోకి వేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. అలాగే ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దానిలోకి ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ని వేసుకుని దీంట్లోకి కొంచెం గరం మసాలా యాడ్ చేస్తున్నాను. అలాగే కొంచెం పసుపుని వేస్తున్నాను. అలాగే దీంతో పాటు రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేస్తున్నాను. అలాగే రుచికి సరిపడా కారం కూడా వేసుకొని, అలాగే ఒక టూ స్పూన్స్ వరకు కూడా రైస్ ఫ్లోర్ని యాడ్ చేస్తున్నాను. ఇలాగ మనం రైస్ ఫ్లోర్ వేసుకున్న తర్వాత ఒక వన్ స్పూన్ వరకు కూడా కార్న్ఫ్లోర్ని యాడ్ చేస్తున్నాను. ఇలాగ మనం వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక నిమ్మకాయని సగం వరకు కట్ చేసుకుని ఇలాగ మనం రసాన్ని తీసుకుందాము. ఇలాగ నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసుకుని ఒకసారి మనం స్పూన్ తోటి బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఇలాగ కలిపేసుకుని కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాము. వాటర్ వేసుకున్న తర్వాత మరొకసారి మనం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా మనకు మసాలా రెడీ అయిపోయిందండి. ఇలాగ మనం ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇలాగ రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ ఫిష్ ముక్కల్లోకి అప్లై చేసుకుందామండి. ఫిష్ ముక్కలను ముందుగానే కొంచెం పసుపు అలాగే సాల్ట్ వేసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని పెట్టుకున్నాను. ఇలాగ ఫిష్ ముక్కల్లోకి చక్కగా ఈ మసాలా మొత్తం కూడా పట్టేలాగా రెండు వైపులా కూడా చక్కగా అప్లై చేసుకోవాలి. ఇలాగ మనం అప్పటికప్పుడు ఇలాగ మసాలా రెడీ చేసుకుంటే మనం చేసే ఈ ఫిష్ ఫ్రై టేస్ట్ చాలా బాగుంటుందండి. గుమ్మగుమ్మలాడుతూ ఎంతో టేస్టీగా ఉంటుంది. ఎంత వంట రాని వాళ్ళైనా సరే చక్కగా ఈజీగా సింపుల్గా ఇలాగ చేసేయచ్చు. ఇలాగ మొత్తం కూడా రెడీ చేసుకొని ఇప్పుడు మనం దీన్ని డీప్ ఫ్రిడ్జ్లో ఒక వన్ అవర్ వరకు కూడా పెట్టుకున్నామంటే చక్కగా మనకు మసాలా మొత్తం కూడా ఈ ముక్కలకు పట్టేసి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ నేను ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఉంచానండి ఫ్రిడ్జ్లో. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత తీసుకొని ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసి ఒక పావు కప్పు వరకు కూడా ఆయిల్ని యాడ్ చేస్తున్నాను.
ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ వచ్చిన తర్వాత మనం ఇలాగ వన్ బై వన్గా ముక్కలు వేసుకుందామండి. ఫిష్ ముక్కలు వేసుకుని ఫ్రై చేసుకుందాము. ఒకేసారి వేసుకోకుండా ముందుగా నేను ఒక మూడు వరకు కూడా తీసుకుని వీటిని ఫ్రై చేస్తున్నాను. ఫ్లేమ్ని మనం లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఈ ప్రాసెస్ మొత్తం కూడా చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు చక్కగా ఫ్రై అయిపోయింది. ఇలాగ ఫ్రై అయిపోయిన తర్వాత రెండో వైపు కూడా మనం టర్న్ చేసుకుని రెండు వైపులా మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫిష్ ముక్కలు చాలా త్వరగానే ఫ్రై అయిపోతాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు చక్కగా ఫ్రై అయిపోయిందండి. ఇలాగ ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం తీసుకొని వన్ బై వన్గా వీటిని వన్ బై వన్గా తీసుకుంటూ మనం ప్లేట్లోకి వేసుకుందాము. చూస్తుంటేనే నోరూరించేలాగా కనిపిస్తుంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. అలాగే మిగిలిన ముక్కలు ఉన్నాయి కదా, సో అవి కూడా వేసుకుందాము. ఇలాగ వన్ బై వన్గా వేసుకుని ఇక నేను ఇక్కడ కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నాను. ఆయిల్ కూడా మనకు చాలా తక్కువ ఆయిలే పడుతుందండి, ఎక్కువ ఆయిల్ ఏం అవసరం ఉండదు. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా ఫ్రై అయిపోయింది. ఇదే విధంగా అన్నిటినీ కూడా టర్న్ చేసుకుని మనం రెండు వైపులా మంచిగా ఫ్రై చేసుకుందాము. మనకు తింటూ ఉంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఎమ్మి ఎమ్మిగా రెడీ అయిపోయాయి. ఇలాగ మనం ప్లేట్లోకి పెట్టేసుకొని అలాగే అదే ప్యాన్లోకి కొంచెం కరివేపాకును వేసుకొని ఫ్రై చేస్తున్నాను. ఇక ఇలాగా ఆనియన్ ముక్కలు, లెమన్, అలాగే కరివేపాకును కూడా వేసుకుని సర్వ్ చేసుకుని చక్కగా తీసుకున్నామంటే గుమగుమలాడుతూ ఎంతో టేస్టీగా నోరూరించే మన ఫిష్ ఫ్రై రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.